Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఇప్పుడు సింగరేణి ప్రతిష్టాత్మకంగా మరి ఈఎండ్ఎం డిపార్ట్మెంట్కు యాభై హాఫ్ సెంచరీ పైగా అవార్డులు వచ్చినట్టు మీకు తెలుసు. ఈ సందర్భంగా మనం ఎస్టీపీపీలో డైరెక్టర్ ఈఎండ్ఎం గారి ద్వారా కొన్ని అవార్డ్స్ అక్కడ ఉన్న వాటిని గురించి తెలుసుకున్నాము. మిగతావి మరి కార్పొరేట్ ఆఫీస్లో ఉన్నట్టు తెలిసింది. మరి సార్ ఈరోజే ఉద్యోగ విరమణ పొందుతున్నారు. ఈ సందర్భంగా మరి వారి ద్వారా ఇక్కడ ఏ అవార్డ్స్ ఉన్నాయో ఆ విషయాలు తెలుసుకుందాం. కమాన్ రండి సార్. నమస్తే సార్.
నమస్కారం రాజశేఖర్ గారు, బాగున్నారా?
ఫైన్ సార్. ఈరోజు మీరు పదవి విరమణ చెందుతున్నారని మాకు తెలిసింది.
అవును,
మనసులో కొంత బాధ ఉన్నా కూడా ప్రతి ఉద్యోగికి కానీ ఎవరికైనా కూడా పదవి విరమణ జీవితంలో సహజం. మీరు భవిష్యత్ కాలంలో ఆయురారోగ్యాలతో ఆనంద ఉత్సాహాలతో ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. ఈ సందర్భంగా మరి గతంలో మీరు ఒకసారి ఎస్టీపీపీలో మనకు వచ్చిన అవార్డ్స్ గురించి తెలియజేశారు, కొన్ని కార్పొరేట్లో ఉన్నాయన్నారు. మరి ఈరోజు మీ ఉద్యోగానికి చివరి దినం కాబట్టి మాకు ఆ వివరాలు కూడా చెప్తే కార్మికులందరికీ తెలియజేద్దామని మా ఆలోచన సార్, ప్లీజ్.
తప్పనిగా తప్పనిసరిగా రాజశేఖర్ గారు, మీరు ఇంత ప్రయాస తీసుకొని అంత దూరం నుంచి కార్పొరేట్ ఆఫీస్ వచ్చిన ముందుగా మా అభినందనలు.
Thank you sir.
Web channel Rajasekhar web channel వారికి. యాక్చువల్గా ఏంటంటే Singareni collieries thermal power, solar power ఇవన్నీ ఈ రంగంలో అపరిమితంగా ముందు తీసుకుపోతుంది. ఈ ప్రత్యేకంగా thermal and renewable energy power ప్రాజెక్ట్స్కి దాదాపు ఇప్పుడు దాకా యాభై నాలుగు అవార్డులు సాధించడం జరిగింది.
వా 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 సార్.
ఇది ఒక దేశంలోనే ఒక సంస్థకి ఇన్ని అవార్డులు సాధించడం అనేది రికార్డ్. ఇది మీరు అక్కడ కొన్ని థర్మల్ పవర్ ప్లాంట్కి సంబంధించిన అక్కడ చూశారు.
అవును.
ఇక్కడ ఇవన్నీ కూడా సోలార్ పవర్ ప్లాంట్కి సంబంధించినవి. ఇది గ్రీన్ ఎన్విరాన్మెంట్ అంటే అవార్డ్స్ అనేది పెర్ఫార్మెన్స్ ఆఫ్ the plants కానీ, తర్వాత వాళ్ళ సేఫ్టీ అవేర్నెస్, అన్ని ఎన్విరాన్మెంటల్ అవేర్నెస్కి, ఎన్విరాన్మెంటల్గా క్రియేట్ చేసిన, అంటే ఇప్పుడున్న దేశంలో ఉన్నది ఏంటంటే అందరూ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయాలి, వాటి మీద కూడా చాలా అవార్డులు వచ్చినాయి.
సార్.
దాని సందర్భంగా గ్రీన్ ఎన్విరాన్మెంట్ అవార్డు ఒకటి తీసుకోవడం జరిగింది. సస్టైనబుల్ డెవలప్మెంట్ అవార్డు ఒకటి, అలాగే best net zero strategy company.
Sir.
అంటే నెట్ జీరో అంటే ఇక్కడ కొద్దిగా వివరిస్తాను. మన సింగరేణి కాలరీస్ కంపెనీ మొత్తం కాలనీ అవసరాలకు కానీ అలాగే ఇండస్ట్రియల్ అవసరాలకు కానీ దాదాపు ఏడు వందల యాభై మిలియన్ యూనిట్లు సంవత్సరానికి వాడతాము. దానికి సమానమైన గ్రీన్ ఎనర్జీ అంటే సోలార్ ఎనర్జీ కానీ, విండ్ ఎనర్జీ కానీ, పంపు స్టోరేజీ ఇవి ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు దాన్ని నెట్ జీరో కంపెనీగా డిక్లేర్ చేస్తారు. ఇది Government of India Ministry of Coal guidelines. ఆ ప్రకారము సింగరేణి కాలరీస్ దాదాపు ఫేజ్ వన్లో మూడు వందల మెగావాట్లు మొదలుపెట్టి ఆల్రెడీ అందులో రెండు వందల నలభై ఐదు పాయింట్ ఐదు మెగావాట్లు గ్రిడ్కి అనుసంధానం చేయడం జరిగింది. అలాగే రెండో ఫేజ్లో two naught four point five, total five naught four point five, balance two fifty nine కూడా అయిపోతే అన్నిటికీ అవార్డు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ కంప్లీట్ అయిపోతాయి. ఆ కంప్లీట్ అయినప్పుడు మన సింగరేణి కాలరీస్ దేశంలోనే మొదటి నెట్ జీరో కంపెనీగా అవతరిస్తుంది. అది పురస్కర పురస్కరించుకొని ఈపీఎస్ బిజినెస్ మీట్లో తెలంగాణ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాకు హైదరాబాద్లో జరిగిన దానిలో బెస్ట్ కార్పొరేట్ నెట్ జీరో స్ట్రాటజీగా సింగరేణి కాలరీస్ కంపెనీని డిక్లేర్ చేయడం జరిగింది.
సార్. సార్ సార్ అంటే ఇవన్నీ మొత్తానికి మన ఈ మీ పవర్ ఎనర్జీకి సంబంధించిన అవార్డ్స్ అయినా సార్?
అన్ని పవర్ ఎనర్జీ అండి. ఇవి థర్మల్ పవర్ సంబంధించిన బెస్ట్ ఫ్లై యాష్ యూటిలైజేషన్, ఇది బెస్ట్ వాటర్ మేనేజ్మెంట్, అలాగే this is best power plant maintenance అది.
అచ్చా, wow.
అలాగా ఇది సోలార్ పవర్ విజనరీ అవార్డు.
ఇదేంటి సార్? అచ్చా అచ్చా అచ్చా.
అంటే సోలార్ పవర్ని కంట్రీలోనే అడ్వాన్స్గా స్టార్ట్ చేసి మేము మా యొక్క ప్రయత్నాలు చాలా స్పీడ్గా చేస్తున్నందుకు ఈపీఎస్ సోలార్ వారు ఒక ఫంక్షన్లో దేశవ్యాప్త ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా జరిగిన కాంపిటీషన్లో సింగరేణి గెలుచుకోవడం జరిగింది.
అచ్చా, వండర్ వండర్ఫుల్ సార్.
అది
అవును సార్, ఇప్పుడు మీరు ఏదో చెప్పారు, మనం ఎనర్జీ గురించి ఫిఫ్టీ పర్సెంట్ సాధించినాం, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఏదో అన్నారు ఇంతకుముందు.
ఆ నెట్ జీరో ఎనర్జీ ఇప్పుడు దాకా ఫిఫ్టీ పర్సెంట్
దాకా
దాదాపు ఐదు వందల మెగావాట్లు రెండు వందల యాభై సాధించాం. ఇంకో రెండు వందల యాభై
అంటే ఇప్పుడు రేపు మీ తర్వాత కొత్తగా వచ్చే డైరెక్టర్ గారు ఆ రెండు వందల యాభై కంప్లీట్ చేస్తే అప్పుడు ఫుల్ ప్లేట్ అవుతుంది అంటారు.
ఖచ్చి ఖచ్చి ఖచ్చితంగా చేస్తారు. తర్వాత ఇన్కమింగ్ ఆల్రెడీ ఆర్డర్స్ నిన్నే రిలీజ్ అయినాయి. ఎం తిరుమలరావు గారు వస్తున్నారు.
సార్ ఎవరు సార్?
ఎం తిరుమలరావు గారు వారు కూడా కష్టజీవి, ప్లస్ అన్నిట్లో అనుభవము, జిజ్ఞాస, తెలుసుకోవాలనే జిజ్ఞాస, తపన అన్నీ ఉన్నాయి.
తిరుమలరావు గారు. అచ్చా సార్, మంచి కష్టజీవిగా సార్. అదే అదే
నాకు బాగా ఎప్పుడు ఇంటరాక్ట్ అవుతుంటారు ఆయన కూడా.
సార్.
కాబట్టి ఖచ్చితంగా ఇంకా నేను అనుకోవడం ఏంటంటే నేను December two thousand twenty six అనుకున్నాను, ఇంకా ముందే సాధిస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, ఆశిస్తా ఆశిస్తాను.
వా, వండర్ఫుల్ వండర్ఫుల్ సార్.
Thank you thank you.
మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్. సార్ ఇంకా ఇంకొన్ని అవార్డ్స్ ఉన్నాయని తెలిసింది,
ఇంకా అందులో ఒక సోలార్ మోడల్ ప్లాంట్స్ కొన్ని తయారు చేస్తాము ఇక్కడ.
చూద్దామా సార్? ప్లీజ్.
ఒకసారి చూద్దాం ప్లీజ్.
ఓకే సార్, చెప్పండి
మీరు అక్కడ కొన్ని అవార్డ్స్ చూస్తారు, మరికొన్ని అవార్డులు ఇక్కడ పెట్టాము.
సార్.
ఇది Singareni collieries thermal power plant కంటిన్యూస్గా మూడు నెలల పాటు దేశంలోనే నెంబర్ వన్ పిఎల్ఎఫ్ సాధించినందుకు గాను, ప్లస్ వాటర్ బెస్ట్ యూటిలైజేషన్ చేసినందుకు గాను యూనియన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్పటి మినిస్టర్ గారు ఆర్కే సింగ్ గారి చేతుల మీదుగా ఈ సిబిఐపి అవార్డు అందుకోవడం జరిగిందండి.
అచ్చా సార్ వా వండర్ఫుల్ వండర్ఫుల్ సార్.
అది డెఫినెట్గా మన కంపెనీకి అయితే గర్వకారణం. అలాగే మిగతా గ్రీన్ ఎన్యూరా అవార్డ్స్, మరి environmental excellence in thermal power plant, అది ఇది వాటర్ ఆప్టిమైజేషన్, ఇది కూడా థర్మల్ పవర్ ప్లాంట్లో మనకి వాటర్ ఎఫిషియెంట్ అంటే యాక్చువల్గా మూడు cubic meter per megawatt hour వాడాలి నామ్స్.
అచ్చా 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 సార్.
మన సింగరేణి ఎప్పుడు రెండు పాయింట్ ఐదు రెండు పాయింట్ ఆరులోనే మేనే మనం చేయగలుగుతున్నాం.
అచ్చా అచ్చా అచ్చా
Because అంటే వాటర్ని రీసర్క్యులేట్ చేసి మళ్ళీ రీట్రీట్ చేసి చేయడానికి వీలుగా దాన్ని చేయడం జరిగిందనమాట.
అచ్చా అచ్చా ఓకే ఓకే సార్. ఇదేంటి సార్ సి సి ఏదేదో ఉంది?
తర్వాత ఇదంతా కూడా ఇది సోలార్ పవర్ ప్లాంట్ సంబంధించిన leading R E project of the year.
అచ్చా అచ్చా అచ్చా
ఇది రెన్యూఎక్స్ అవార్డ్స్ టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినాయండి. అలాగే jury recognition award leading sustainable initiative and user, ఇది కూడా సోలార్ పవర్ దీనికి రావడం జరిగింది.
అచ్చా సార్.
ఇక్కడ ఈ అవార్డు మీరు చూస్తే కనుక ఇది కూడా రెన్యూస్ అవార్డులో re leading R E project of the year, ఇది కూడా రెండు వేల ఇరవై మూడులో రావడం జరిగింది. అదొక అవార్డు, అది కూడా రెండు వేల ఇరవై మూడు.
ఓ
ఇది ఈ అవార్డు ఏమో థర్మల్ పవర్ ప్లాంట్కి మాకు పవర్ జన్ అవార్డు.
సార్.
అది అంటే best performing executive of the Singareni Collieries Company ఆ పేరు మీద వచ్చింది అనమాట, కౌన్సిల్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఎక్సలెన్స్.
వావ్.
ఇది best performing project of the year, ఇది సోలార్ క్వార్టర్ వారు సింగరేణి కాలేజ్కి ఇవ్వడం జరిగింది అనమాట, సోలార్ పవర్ ప్రాజెక్ట్ గురించి.
అచ్చా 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 ఓకే.
ఇదేమో దొగ్గ సత్యనారాయణ నా పేరే అది, యాజ్ ఎ డైరెక్టర్ ఈఎన్ఎం ఇనిషియేటివ్ తీసుకొని ఇవన్నీ చేసినందుకు ఆ పవర్ జన్ వాళ్ళు లీడర్షిప్ అవార్డు ఇచ్చారనమాట అది.
అచ్చా okay, wonderful wonderful sir. Anyhow congratulation sir. మీరు చివరి పని దినాన మరి మాకు చక్కటి వివరాలు విశ్లేషణ చెప్పారు.
అలాగే రాజశేఖర్ గారు, మేము కొన్ని మోడల్స్ కూడా తయారు చేసాము. ఇది మీరు ఎస్టీపీపీలో చూసుంటారు. Five megawatt floating solar plant, ఇది ten megawatt floating solar plant. Five megawatt already complete అయిపోయింది.
ఫ్లోటింగ్ సార్ ఇది?
ఫ్లోటింగ్ సోలార్ మనం అక్కడ మీరు ఇంతకుముందు ఎస్టీపీపీలో ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు, మనం దాని మీద నడిచి వెళ్ళడం కూడా జరిగింది.
అవును.
ఇది ఆపరేషనల్. ఇది టెన్ మెగావాట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది కూడా నెక్స్ట్ ఒక ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల కాలంలో ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇదంతా
ఇదేంటి సార్ మరి?
ఎస్టీపీపీ ఎస్టీపీపీ యొక్క గ్రీనరీ.
గ్రీన్ ఏరియా సార్? అచ్చా అచ్చా, వావ్.
ఎందుకంటే ఎస్టీపీపీలో దాదాపు మనకి నాలుగు వందల ఎకరాల పైన మనం తిగ్గా మొక్కలు నాటేసి, ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ నామ్స్ ప్రకారం వాళ్ళు లెక్క ప్రకారం అయితే వాళ్ళు అడిగిన దానికన్నా కూడా థర్టీ పర్సెంట్ ఉండాలి.
అచ్చా అచ్చా,
మనం థర్టీ ఎయిట్ పర్సెంట్లో మొత్తం గ్రీనరీ ఫారెస్ట్రీ డెవలప్ చేసాము. ఇంకా తర్వాత ఇదంతా ఎస్టీపీపీ ప్లాంట్ స్విచ్ యార్డ్ అంటే ఈ అందిన పవర్ ఎక్కడికి వెళ్తుంది అనేది చూపెట్టాము అనమాట.
అచ్చా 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 అచ్చా, చెప్పండి.
ఇది కొత్తగూడెంలో ten point five megawatt solar power plant మన ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మల్లు భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో. అప్పటి నుంచి ఈ ఇందులో ప్రొడ్యూస్ అయిన కరెంటు దాదాపు రోజుకి యాభై వేల యూనిట్ల కరెంట్ ఇందులో ప్రొడ్యూస్ అవుతుంది. దీన్ని ఫంక్షన్ అవుతుంది.
ఇప్పుడు ఫంక్షన్ అవుతుందా సార్?
ఈ కరెంటు మేము యాజ్ it is Kothagudem ఏరియాలోని, corporate ఏరియాలోని కాలనీస్కి, అలాగే కొత్తగూడెం ఏరియా మైన్స్, ఎల్ఎన్ మైన్స్ అన్నిటికీ కలిపి వాడుతున్నాము.
వావ్,
సో అంతమందం యాభై వేల యూనిట్లు వాడుతున్నాం. అంతమందం మేము గవర్నమెంట్ నుంచి పవర్ డ్రా చేయకుండా మా ప్రొడ్యూస్ చేసిన సరిపోతుంది.
ఓ వావ్,
మేము ప్రొడ్యూస్ చేయగలిగిన పవర్ కూడా ఇదంతా రెండు రూపాయల లోపలే మాకు ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ నుంచి కొనాలంటే దాదాపు ఎనిమిదిన్నర అవుతుంది.
sir,
so ఈ ఆరు రూపాయల గ్యాప్ అనేది మాకు ఖర్చు ఆదా అవుతుంది. తద్వారా సింగరేణి కంపెనీకి చాలా అడ్వాంటేజ్, ఇండైరెక్ట్గా లాభాల్లో యాడ్ చేసినట్టే. మాకు మొత్తం ఐదు వందల మెగావాట్లు కంప్లీట్ అయితే దాదాపు ప్రతి నెల ఫోర్ ఫిఫ్టీ, ప్రతి సంవత్సరం four fifty to five hundred crores power బిల్లో save చేసుకునే అవకాశం ఉందన్నమాట.
wow wow, wonder wonderful wonderful
already ఇప్పుడు దాకా two eighty five crores save అయ్యింది.
sir. Sir okay sir, చాలా చక్కటి విషయాలు చెప్పారు, మీకు చాలా సంతోషం. కార్మిక వర్గానికి కూడా మీ పవర్ ప్రొడ్యూస్ ఎలా చేస్తుండ్రు, కంపెనీకి ఎంత ఆదా చేస్తుండ్రు అనే విషయాలు చాలా క్షుణ్ణంగా చెప్పారు.
Thank you Rajasekhar గారు.
దీనివల్ల మన పర్యావరణానికి, పచ్చదనానికి మీరు ఇచ్చే ప్రాముఖ్యత కూడా చెప్పారు. Thank you very much sir. Thank you.
Thank you Rajasekhar గారు. మీ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు. మీరు సింగరేణికి ఎన్నో సేవ చేసే ఎంతోమందికో సింగరేణిలో జరిగే టెక్నికల్ విషయాలు, అటు వెల్ఫేరు, టెక్నికల్, పవరు అన్నీ కూడా ప్రజలకి, మా కార్మికులందరికీ అందుబాటులో తెస్తున్నందుకు మరొకసారి మా కంపెనీ తరఫున మీకు ధన్యవాదాలు.
Thank you sir.
నమస్కారం. Thank you
మరొకసారి మీకు పదవీ విరమణ శుభాకాంక్షలు sir.
thank you thank you thank you very much.